Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవానీ. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా?
ఆ రోజు ఆదివారం ఉదయమే లేచాను. స్కూల్స్, కాలేజెస్ హడావిడి దాటేసిన రోజులు కదా. ఆఫీస్ టెన్షన్ కూడా లేదు. పిల్లలు ఇంకా లేవలేదు. సండే లేజీ డే కదా, పడుకొని అనుకుంటూ 2 కప్పుల్లో కాఫీ పోసుకుని బాల్కనీలో కూర్చుని కాఫీ తాగుతూ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాం ఈయన నేను. ఇంతలో పేపర్ వచ్చింది. ఈనాడు సండే బుక్ తిరిగేస్తూ కాఫీ తాగడం నాకు ఇష్టమైన వ్యాపకం. బెంగళూరులో జాబ్ చేసే బాబు వీకెండ్ అని వచ్చాడు. వాడికి ఇష్టమైన వంటలు చేయాలి, నచ్చిన టిఫిన్ చేయాలి, మధ్య మధ్యలో వాడు చెప్పే కబుర్లు వినాలి. ఇక చకచకా లేచి పనులు మొదలుపెట్టాను. వాళ్ళ నాన్నగారు మార్కెట్కి వెళ్ళారు. కూరలు పళ్ళు తెచ్చారు. పూజ వంట ముగిసింది. భోజనాలయ్యాయి. బాబు కబుర్లు చెప్తున్నాడు. ఆయన మెల్లగా ఒక కునుకు వేయడానికి రూమ్లోకి వెళ్ళిపోయారు. కబుర్లు చెప్పుకుంటుండగానే ఫేస్బుక్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. బందర్ బంధువులు అనే గ్రూప్ నుంచి, మచిలీపట్నం అమరప్రేమ గాథ అని టైటిల్తో. మాది మచిలీపట్నం, అదేనండి బందరు. మచిలీపట్నాన్ని బందర్ అంటారని చాలామందికి తెలుసు కదా. ఇంతకీ ఏమిటా ప్రేమ కథ అని చదవడం మొదలుపెట్టాను. ఆపకుండా ఏకబిగిన 20 నిమిషాలు పట్టింది. చదవడం పూర్తయ్యేసరికి కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర, హృదయం బరువెక్కిపోయింది. కాసేపు మనసు మోగబోయింది. ఆ మౌనంలో ఆ అమర ప్రేమ కథలోని సన్నివేశాల్ని నా మనోవీధిలో చూస్తున్నాను. హృదయం ఆర్ద్రతతో నిండిపోయింది. బాబు ఇదంతా గ్రహించి ఏమిటమ్మా అని అడిగితే అదే కథని వాడికి చదివి వినిపించాను. వాడు కాసేపు మౌనంగా ఉండిపోయాడు. కొంతసేపటికి బందరు వెళ్దామా అమ్మా అని అడిగాడు. ఎందుకు నానా అని అడిగాను. ఆ అమర ప్రేమకు సజీవ సాక్ష్యంగా నిలిచిన ఆ చర్చ్, అదే ఆ సెయింట్ మేరీస్ చర్చిని చూద్దామన్నాడు. సరే అని వాళ్ళ డాడీని అడిగాము. అయినా వెళ్ళిరమ్మన్నారు. ఆ పక్క రోజే బయలుదేరి మచిలీపట్నం వెళ్ళాము. మచిలీపట్నం వరకు మమ్మల్ని నడిపించిన కథేమిటో ఇప్పుడు మీకు చెప్తాను. మౌనంగా శ్రద్ధగా వినండి. మచిలీపట్నం ప్రేమగాథ. ప్రేమ ప్రేమనే కోరుకుంటుంది. ప్రేమించే మనసు ఆ మనసునే కోరుకుంటుంది. ప్రేమించే మనిషి కోసం సర్వం అర్పిస్తుంది మనసు. ఆ ప్రేమ కోసం, ఆ మనసు కోసం నిరంతరం తపిస్తుంది. చివరికి ప్రాణాలే అర్పిస్తుంది. అలాంటి ప్రేమ కథే Arabella జాన్ పీటర్ల అమర ప్రేమ కథ.
ఎవరి అరబెల్లా, జాన్ పీటర్ అనుకుంటున్నారా? అదే మరి ఆ కథే చెప్పబోతున్నాను. కృష్ణా జిల్లా ముఖ్యపట్నం మచిలీపట్నం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫానులు, వాటి గమనాలు ఇవన్నీ చెప్పడానికి ప్రధానంగా వినిపించే ప్రదేశమే మచిలీపట్నం, ముఖ్య రేవుపట్నం కూడా. ఎన్నెన్ని ఒడిదుడుకులు, ఉప్పెనలు వచ్చినా తనని తాను కాపాడుకుని నిలబెట్టుకుంది ఈ పట్టణం. అయితే ఈ పట్టణంలో ప్రేమ బంధంలో చిక్కిన అరబెల్లా పీటర్కి మాత్రం వేదనే మిగిలింది. వారి ప్రేమ ఒక విషాద గీతంలా మారిపోయింది. అది 19వ శతాబ్దం ప్రారంభం, బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న కాలం. మన ఇండియా నుంచి పశ్చిమ దేశాలకి ఎగుమతులు దిగుమతులు జరిగేవి. అందుకు తగ్గట్టు ఫ్రెంచ్పేట, ఇంగ్లీష్ పాలెం, పరాస్పేట, బ్రిటిష్ కాలనీలు, అలాగే రాబర్ట్సన్పేట ఇలాంటి కాలనీలన్నీ ఏర్పడ్డాయి. వారి సైనిక స్థావరాలు అక్కడే ఉండేవన్నమాట. సైనికాధికారులు కుటుంబాలతో అక్కడ నివసించేవారు. బ్రిటిష్ ఉన్నతాధికారుల కుటుంబాల మధ్య తరచుగా గెట్టుగెదర్లు జరుగుతుండేవి. అలాంటి ఓ విందు సమావేశంలో ఒకరినొకరు చూసుకున్నారు అరబెల్లా, జాన్ పీటర్. తొలిచూపులోనే ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగింది. ప్రేమ పరవశం వారి మధ్య బలమైన బంధాన్ని వేసింది. అయితే వారికి పెద్దల అంగీకారం కరువయ్యింది. కరువు, దుర్భిక్షం అంటే ఏంటో తెలియని ఊరు బందరు. కానీ అక్కడ పెద్దలకు పెద్ద మనసే కరువైంది. అరబెల్లా తండ్రి కెప్టెన్ రాబిన్సన్ ఇక్కడ అక్బర్ పాత్రని పోషించాడు. సలీం అనార్కలి ప్రేమను చిదిమేయడానికి మొఘల్ పాదుషా అక్బర్ నిరంకుశంగా వ్యవహరించినట్లే రాబిన్సన్ కూడా ప్రేమకు ప్రతినాయకుడయ్యాడు. అలా 4 ఏళ్లు గడిచిపోయాయి. అతను ఎట్టి పరిస్థితుల్లో అరబెల్లా పీటర్ల ప్రేమని ఒప్పుకోవడం లేదు. మానసిక వేదంతో అరబెల్లా కుంగిపోసాగింది. పీటర్ మీద ప్రేమ ఏమాత్రం తగ్గట్లేదు. పీటర్కి కూడా అంతే. కనిపించిన ప్రతిసారి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని ఆరాధనాపూర్వకంగా అభ్యర్థిస్తున్నాడు పీటర్ అరబెల్లాను. ఏళ్లు గడుస్తున్నా తండ్రి మనసు మెత్తబడటం లేదు. క్రమంగా పీటర్లో నిరాసక్తత పెరిగిపోసాగింది. తానొక సైనికాధికారి మేజర్ జనరల్ పీటర్ని తప్ప మరేమీ కాదు అన్నట్టుగా యాంత్రికంగా మారిపోతున్నాడు రోజురోజుకి. అరబెల్లాకి ఇక నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. తండ్రి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే పీటర్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైంది ఓ రోజు. ఓ రోజు అరబెల్లా ఇల్లు వదిలి వచ్చేసింది. అవి పీటర్ జీవితంలో ఆనంద క్షణాలు. పెళ్లి గురించి రంగురంగుల కలలు కన్నది అరబెల్లా. ఆ కలలు నిజం చేయడంలో ఆనందం పొందుతున్నాడు పీటర్. ఆమె కోరిక మేరకు లండన్ నుంచి వెడ్డింగ్ గౌను, రింగు ఆర్డర్ పంపాడు.
పెళ్లి తర్వాత జీవితాన్ని అందంగా ఊహించుకుంటోంది అరబెల్లా. పెళ్లి డ్రెస్ వచ్చేసింది. ఇక పైవారంలోనే పెళ్లి. బ్రిటిష్ అధికారుల గెట్ టుగెదర్లో తాము పెళ్లి చేసుకోబోతున్నట్టుగా ప్రకటించి అందరినీ ఆహ్వానించారు. ఎగ్జైట్మెంట్తో అరబెల్లాకి ఆ రోజంతా భోజనం చేయాలనిపించలేదు. మరుసటి రోజు ఉదయానికి అరబెల్లాకి చాలా నీరసం వచ్చింది. భోజనం లేకపోవడం వల్లనే నీరసం అనుకున్నారు. కానీ ఆ నీరసం భోజనం లేకపోవడం వల్ల కాదు, అది మలేరియా జ్వరం తెచ్చిన నీరసం. అలా ఆ నీరసంతోనే 3 రోజుల పాటు మంచానికి అతుక్కుపోయింది అరబెల్లా. ఆ మంచమే ఆమెకి డెత్ బెడ్ అయింది. 1809 నవంబర్ 6వ తేదీన చివరికి ఆమె మరణించింది. తన కోసం అందరినీ వదిలి వచ్చిన అరబెల్లాకి తానేమీ చేయలేకపోయాడని ఎంతో విలపించాడు పీటర్. చేసే అవకాశం ఇవ్వకనే దేవుడు ఆమె ప్రాణాల్ని తీసుకువెళ్ళిపోయాడని ఎంతో దుఃఖించాడు. అరబెల్లా దేహాన్ని పట్టుకుని ఎంత రోధించినా అరబెల్లా తిరిగి రాలేదు. ఆమె దేహాన్ని తనతో తీసుకువెళ్ళిపోయాడు. రసాయనాలతో శుభ్రం చేశాడు. ఆమె కోరుకున్న వెడ్డింగ్ గౌన్ వేశాడు. రింగు తొడిగాడు. పెళ్లి కూతురులాగా అలంకరించాడు. అరబెల్లాని పూల చెండును పట్టుకున్నంత జాగ్రత్తగా పట్టుకుని పైకి లేపి ఆమె మోముని, అందాల కన్నుల్ని ముద్దాడి గాజుపెట్టెలో భద్రపరిచాడు. ఇక ఆమెను ఖననం చేయాలి. అయితే వారి ప్రేమని మత పండిత వర్గం అంగీకరించలేదు. పట్టణంలో ఉన్న ఏ శ్మశాన వాటికలోనూ అనుమతివ్వలేదు. కళ్ల ముందు అరబెల్లా ముఖం ప్రశాంతంగా నిద్రిస్తున్నట్టుగా ఉంది. పీటర్ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఆమె ముఖంలో ఆందోళన అనేది పారిపోయింది. ఎంతో ప్రశాంతత వచ్చింది. అదే ప్రసన్న వదనం కళ్ల ముందు. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళలేని పీటర్ అన్నట్టు ఉంది ఆమె ముఖం. అవును, తన కళ్ల ముందు నుంచి అరబెల్లాను ఎవ్వరూ తీసుకువెళ్లలేరనే మొండితనం ఆవహించింది పీటర్ని. పీటర్ ఇక ఒక నిర్ణయానికి వచ్చాడు. పట్టణానికి దూరంగా ఆనందపురంలో డచ్ వారి ఆధీనంలో ఒక ఖాళీ స్థలం ఉంది. 12 ఎకరాలకు పైగా ఉన్న ఆ స్థలాన్ని కొన్నాడు పీటర్. మతపరమైన ప్రార్థనలేవీ లేకుండానే అరబెల్లాను అందులో ఖననం చేశాడు. ఆ తర్వాత 3 ఏళ్లలో అక్కడ చర్చిని నిర్మించాడు. చర్చి నిర్మాణం పూర్తయింది. ప్రతిరోజు అక్కడికి వెళ్ళేవాడు. తనివి తీరా అరబెల్లాని చూసుకునేవాడు. ప్రతిరోజు ఉదయం ఉద్యోగ విధులకు వెళ్లే ముందు చర్చికి వచ్చి అరబెల్లాను చూడడం, అలాగే సాయంత్రం ఓసారి ఇంటికి వెళ్ళేటప్పుడు చర్చికి వచ్చి అరబెల్లాని చూసుకోవడం నిరంతరం జరుగుతూ ఉండేది. చర్చిని నిర్మించేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు గాజుపెట్టి పైకి వచ్చేటట్లుగా ఏర్పాటు చేశాడు. అది ఎలా ఉండేదంటే 10 అడుగుల ఎత్తులో గోడకి ఒక చెక్క పావురాన్ని అమర్చారు. ఆ చెక్క పావురాన్ని పట్టుకుని తిప్పితే గాజుపెట్టి కింద ఉన్న అమరిక మొత్తం పైకి లెగిసి వస్తుందన్నమాట.
పీటర్ రోజు నిచ్చెన వేసుకుని చెక్క పావురాన్ని తిప్పి గాజుపెట్టెలో ఉన్న అరబెల్లాని కళ్ళార్పకుండా చూసుకుని కాసేపు దుఃఖించి తిరిగి ఆ పేటికను మూసేసి వెళ్ళిపోయేవాడు. అలా కొన్నేళ్ల పాటు అతడి అలాగే జరిగిందనమాట. అతడికి చెన్నైకి బదిలీ అయ్యే వరకు ఇది ఇలాగే కొనసాగింది. చెన్నైలో ఉద్యోగం చేయడం మొదలుపెట్టాడు. అయినప్పటికీ కూడా అక్కడి నుంచి నెలకొకసారి మచిలీపట్నం వచ్చేవాడు. మచిలీపట్నం వచ్చి ఈ చర్చికి వచ్చి అరబెల్లాని చూసుకునేవాడు పీటర్. అయితే అరబెల్లా కనిపించని చెన్నై నగరంలో పీటరు ఎక్కువ కాలం జీవించలేకపోయాడు. అరబెల్లానే శ్వాసిస్తూ, ఆమె జ్ఞాపకాల్లోనే జీవిస్తూ, అరబెల్లాతోనే సమాగమం చెంది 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 చివరికి 1817లో తుది శ్వాస వదిలాడు. అంటే అరబెల్లా చనిపోయిన 8 సంవత్సరాలు ఆయన సుదీర్ఘమైన జీవితాన్ని జీవించినట్టుగా భావించాడు. 1809లో అరబెల్లా చనిపోతే 1817లో పీటర్ చనిపోయాడు. 8 సంవత్సరాల పాటు అరబెల్లా జ్ఞాపకాలతోనే అతను ఎంతో అల్లాడిపోయాడని చెప్పుకోవచ్చు. అయితే అరబెల్లా జ్ఞాపకాలతో జీవించిన పీటర్ని చెన్నై నగరం తన గుండెల్లో జ్ఞాపకంగా దాచుకుంది. ఇప్పటికీ కూడా చెన్నైలో ఒక పార్క్ పేరు, ఒక రోడ్డు పేరు ఆయన పేరుతోనే ఉన్నాయి. మచిలీపట్నం, చెన్నపట్నం ఈ అమర ప్రేమికుల ప్రేమకు మౌనసాక్ష్యాలుగా నిలిచాయి. అరబెల్లాను చూడలేం. మచిలీపట్నం వెళ్ళిన వాళ్ళకి అరబెల్లా చర్చ్ అంటే ఇప్పుడున్న ఈ సెయింట్ మేరీస్ చర్చ్ కనిపిస్తుంది. పీటర్ అమర్చిన పావురం బొమ్మ ఉన్న గోడ కూడా కనిపిస్తుంది. దాని మీద అరబెల్లా కోసం రాసిన పాలరాతి ఫలకం కూడా కనిపిస్తుంది. ఆమెను ఖననం చేసిన చోటు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు అరబెల్లా కనిపించదు. ఎందుకంటే ఒకసారి చర్చి పని వాళ్ళలో ఒకరు చెక్క పావురాన్ని తుడవడానికి అటు ఇటు తిప్పారు. ఆ పావురాన్ని తిప్పితే శవపేటిక పైకి వస్తుందని అతనికి తెలియదు. పావురం బొమ్మను తిప్పగానే అరబెల్లా ఉన్న గాజు పెట్టే పైకి లేచింది. భయంతో అతను అక్కడికక్కడే గుండాగి చనిపోయాడు. దాంతో అప్పటి కలెక్టరు ఆ ఫలకాన్ని శాశ్వతంగా మూయించారు. Arabella church. Arabella పరలోకాన్ని చేరిన తర్వాత పీటర్ ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవాడు కాదు. అరబెల్లా కోసం ఇంకా ఏదైనా చేయాలని అతడి మనసు తప్పిస్తుండేది. ఏం చేయాలని ఒక రూపు వచ్చాక ఉద్యోగానికి సెలవు పెట్టి లండన్ వెళ్ళాడు. అక్కడ తనకున్న ఆస్తులన్నీ అమ్మేసి ఆ డబ్బుతో ఇండియాకి తిరిగి వచ్చాడు. ఆమెను ఖననం చేసిన ప్రదేశంలోనే 18,000 రూపాయలతో అరబెల్లా స్మారకం చర్చి భవనాన్ని ఇంకాస్త పెద్దగా నిర్మించాడు. తాను చెన్నైకి బదిలీ అయి వెళ్ళేటప్పుడు దానిని ఈస్ట్ ఇండియా కంపెనీకి స్వాధీనం చేశాడు పీటర్. 1842లో ఆ చర్చికి సెయింట్ మేరీస్ చర్చిగా పేరు మార్చారు. ఆ నిర్మాణమే ఇప్పటికీ కూడా అరబెల్లా పీటర్లను చిరంజీవులను చేసింది. వారి ప్రేమను విశ్వసించే ప్రతి ఒక్కరూ కూడా ఆ చర్చి ఆవరణలోనే తమ వారిని ఖననం చేస్తూ ఉంటారు.
మత పెద్దల ఛాందస భావాలతో కన్న కూతుర్ని పీటర్ని పొట్టన పెట్టుకున్న రాబిన్సన్కి ఎంతో దుఃఖం నిండా ముంచివేసింది అతన్ని. కానీ అతని కారణాలు ఏంటంటే, ప్రతి ఒక్కరు అతన్ని అడిగితే అతను చెప్పే కారణాలు ఏంటంటే, Arabella కంటే జాన్ పీటర్ 18 ఏళ్ళు పెద్దవాడు, ఆయనకు అంతకుముందే పెళ్ళయింది, ఇలాంటివన్నీ ఏవేవో కారణాలు చెప్పేవాడు. కానీ అసలైన నిజమేంటంటే అది పీటర్కి మాత్రమే తెలుసు, రాబిన్సన్ మాత్రమే తెలుసు. పీటర్ క్యాథలిక్ కాదు, ప్రొటెస్టెంట్ అనేది రాబిన్సన్ మనసులో దాగి ఉన్న అసలు కారణం. చూసారా, ఇంత చిన్న కారణం కోసం ఒక ప్రేమ జంటనే బలి తీసుకున్న రాబిన్సన్ కఠిన హృదయాన్ని చూస్తే ఎంతో బాధేసింది, ఎంతో ఎంతో బాధేసింది. ఇక బాబు నేను మచిలీపట్నం వెళ్ళి ఆ చర్చ్ అంతా కలయి తిరిగి అదంతా చూసి నిజంగా Arabella కోసం పీటర్ కోసం రెండు కన్నీటి బిందువుల్ని అలా రాల్చి తిరిగి వచ్చేసాము. తిరిగి వచ్చినా కానీ మా మనసులోంచి ఆ కథ చెరిగిపోలేదు. మా మౌనంలోంచి, మా బ్రెయిన్లోంచి అది పోనే పోవడం లేదు. ఎంత బాధ కలిగిందంటే ఈ కథ వింటే. ఈ వ్యాలంటైన్స్ డే రోజున మీకు ఈ కథ చెప్పాలి అనిపించింది, అందుకే మీకు ఇది చెప్తున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి